pragathi bhavan టు సోమాజిగూడ ఓ అపార్ట్మెంట్ కు తరలించినటువంటి కంప్యూటర్లు. ఇక pragathi bhavan నుంచి సోమాజిగూడకు ఆ ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఫైళ్ళు అన్ని కూడా తరలిపోయాయని ఆ వార్తను మనం ప్రధానంగా చూడొచ్చు. ఇది సో ఆ pragathi bhavan లో ఉన్నటువంటి కీలకమైనటువంటి ఫైలు. గతంలో ఆ ప్రభుత్వం మారగానే వెంటనే ఫైళ్లు కూడా అన్ని తారుమారు అవుతున్నాయి, అన్ని ఆటోలలో తరలిస్తున్నారు అనే ప్రచారం కూడా జరిగింది, కొంతమంది అడ్డుకోవడం కూడా జరిగింది. అటువంటి నేపథ్యంలో ఇప్పుడు కీలకమైనటువంటి ఫైళ్ళన్నీ కూడా pragathi bhavan నుంచి సోమాజిగూడ ఓ అపార్ట్మెంట్ కు తరలించారట కంప్యూటర్లు మొత్తం కూడా. మరికొన్ని హయత్ నగర్ బేగంపేటకు, ఇక కొన్ని అయితే హయత్ నగర్ నుంచి బేగంపేట కూడా తరలించినటువంటి విషయాన్ని వెలుగులోకి వచ్చిందట. ఆలస్యంగా సచివాలయం ఓపెనింగ్ టైంలో కొన్ని కొన్నవి సైతం షిఫ్టింగ్, సచివాలయం షిఫ్టింగ్ సమయంలో ఓపెనింగ్ సమయంలో కూడా కొన్నవి కూడా షిఫ్ట్ అయినాయట మొత్తము. ఆర్అండ్బి సెక్షన్ నుంచి మరికొన్ని మొబైల్స్, పుస్తకాలు, డాక్యుమెంట్లు కూడా కీలకంగా వివరించినటువంటి వ్యక్తి బంధువుల ఇళ్లలోకి భద్రంగా తరలింపు. ఇక ఒక వ్యక్తి కీలకంగా వ్యవహరించి బంధువుల ఇళ్లకు కూడా తరలించినటువంటి కంప్యూటర్లు, మొబైళ్లకు సంబంధించినటువంటి కీలకమైనటువంటి ఫైళ్లు, కంప్యూటర్లు కూడా తీసుకుపోయారట. ఇక సీక్రెట్ గా భద్రపరిచినటువంటి కంప్యూటర్లు, ఫస్ట్ పుస్తకాలు, ఫైళ్ళు అట ఇవి. కంప్యూటర్లు, ఫైళ్లు, పుస్తకాలకు సంబంధించినటువంటి సీక్రెట్ గా భద్రపరిచినటువంటి వాటిని ఒక స్నాప్ అయితే తీశారు. రాష్ట్రంలో గత నెల అసెంబ్లీ ఎన్నికల ఫలితాలు వెలువడినటువంటి గంటల వ్యవధిలోనే సెక్రటేరియట్ లో pragathi bhavan లో ఏం జరిగిందనేది ఇప్పటికీ రహస్యంగానే ఉండిపోయింది. కంప్యూటర్లు, హార్డ్ డిస్కులు, ఫైళ్లు మాయమయ్యాయని ఇంటెలిజెన్స్ అధికారులు గుర్తించారు. సీసీటీవీ ఫుటేజీని పరిశీలించిన అనంతరం Pragathi Bhavan secretariat R and B section నుంచి ఆల్ ఇన్ వన్ కంప్యూటర్లు సుమారుగా ఎనిమిది తరలిపోయినట్లుగా నిర్ధారణకు వచ్చారు. ఈ మొత్తం వ్యవహారము ఎవరి చేతులు మీదుగా జరిగినది, వాటిని ఎక్కడికి తరలించారన్నది మాత్రం రహస్యంగానే ఉండిపోయిందట. అందులో కొన్ని కంప్యూటర్లు సోమాజిగూడలోని ఒక అపార్ట్మెంట్, హయత్ నగర్ ఆర్టీసీ కాలనీలో ఒక ఇంటిలో, బేగంపేటలోని మరో ఇంటికి భద్రంగా తరలించినట్టు ప్రాథమిక సమాచారం ఉందట. ఇప్పటికే అవి అక్కడే ఉన్నాయా లేక మరో చోటుకు మారాయా అనేది కూడా దర్యాప్తులో తేలాల్సినటువంటి అవసరం ఉందట. కీలకమైనటువంటి అంశం ఇది. ప్రభుత్వానికి సంబంధించినటువంటి కీలకమైనటువంటి ఫైళ్లు, కంప్యూటర్లు, హార్డ్ డిస్క్లకు సంబంధించినవి మొత్తం కూడా ఆ తరలించకపోయినటువంటి పరిస్థితి అయితే మనకు స్పష్టంగా కనిపిస్తా ఉంది. అప్పుడు కూడా ఆ ప్రచారం అనేది జరిగింది, కీలకమైనటువంటి ఫైళ్లు మాయమవుతున్నాయని. ఇప్పుడు ఇంటెలిజెన్స్ అధికారులకు అందినటువంటి సమాచారం మేరకు వారు సీసీ ఫుటేజ్లు చూడగానే ఈ ఒక వ్యక్తి కీలకంగా వ్యవహరించి వీటినన్నిటిని కూడా తరలించినటువంటి వార్తని మనము ప్రధానంగా చూడొచ్చు. ఇక మిగతాది ఐదో పేజీలో pragathi bhavan టు సోమాజిగూడకు సంబంధించి వాటిలో కీలకమైనటువంటి వివరాలు, డేటాలు కూడా ఉన్నాయట. ఆర్ఎండ్బికి సంబంధించినటువంటి అనేకమైనటువంటి కీలకమైనటువంటి వివరాలు, డేటాలకు సంబంధించినటువంటి కంప్యూటర్లు కూడా వారు తరలించకపోయారు. కొత్త సచివాలయం ప్రారంభోత్సవం సందర్భంగా కొన్ని పేషీల్లో ఆల్ ఇన్ వన్ కంప్యూటర్లు, కొనుగోలు చేశారు. అందులోని రెండు కంప్యూటర్లు సైతం ఎన్నికల టైంలో బయటకు తరలించినట్లు ప్రాథమికంగా తేలింది. ప్రభుత్వ అభివృద్ధి సంక్షేమ పథకాలకు సంబంధించిన సమగ్రమైనటువంటి వివరాలు, వాటికి అనుబంధంగా ఫిజికల్ రూపంలో ఉన్నటువంటి డాక్యుమెంట్లు సైతం వీటితో పాటే తరలినట్లు సమాచారం. ఎలక్షన్ కోడ్ రావడంతో వర్క్ ఫర్ హోమ్ పేరుతో ప్రభుత్వ వాహనాల్లోని సెక్రటరియట్ నుంచి వీటిని తరలించినట్టు ఇంటెలిజెన్స్ అధికారులు గుర్తించారు గుర్తించారట. ఇక కంప్యూటర్ విలువను సీరియస్ గా తీసుకోకపోయినా అందులోని డాటా కీలకమైనటువంటి సమాచారం విషయంపైనే లోతుగా ఆరా తీస్తున్నది. వాటిని సోమాజిగూడలోని ఓ అపార్ట్మెంట్ కు తరలించినట్లు ఆ వ్యవహారంలో పాటు పాలు పంచుకున్నటువంటి కింది స్థాయి సిబ్బంది ద్వారా తెలిసింది. ఇక్కడ కూడా సీసీ ఫుటేజ్ కెమెరాలు ఉన్న ఆ తతంగం జరిగినటువంటి దాదాపు ఒకటిన్నర నెలలు గడుస్తుండటంతో ఆ ఫుటేజీ దొరుకుతుందా లేదా అనేది కూడా అనుమానమేనట. Are and B section నుంచి కూడా రెండు కంప్యూటర్లు తీసుకెళ్లినట్లు సమాచారం. సోషల్ మీడియా అవసరాల కోసం వాడుతున్నటువంటి ఖరీదైన మొబైళ్లు, ఫోన్లు, కంప్యూటర్ల కూడా వ్యక్తులు స్వాధీనంలోకి తీసుకుపోయాయి. అప్పట్లో ప్రగతి భవన్లో కాంట్రాక్టు అవుట్ సోర్సింగ్ సిబ్బంది సహాయంతో కంప్యూటర్లు తరలించినందున దర్యాప్తు ద్వారా స్పష్టమైనటువంటి వివరాలు వెలుగులోకి రానున్నాయి. ఒకే ఒక్క వ్యక్తి కీలకంగా వ్యవహరించారట. కేవలం ఒక వ్యక్తి ద్వారానే సుమారు ఎనిమిది కంప్యూటర్లు ప్రగతి భవన్ నుంచి, మూడు సెక్రటరియట్ నుంచి, రెండు are and B నుంచి, రెండు అదనంగా మరొకటి తరలినట్లు ప్రాథమికంగా అంచనా ఉన్నట్టు వాటన్నిటినీ ఒకే చోట పెట్టకుండా హయత్ నగర్, బేగంపేట ఇలా వివిధ నివాసాల్లో షిఫ్ట్ చేసినట్లు తెలిసింది. ఇవన్నీ ప్రభుత్వం సమకూర్చినటువంటి అధికారిక మార్పిడి జరగడంతో సొంత వస్తువులాగానే తీసుకువెళ్లడం అధికారులను విస్మయం గురి చేస్తుందట. ఈ వ్యవహారంలో పాల్గొన్నటువంటి ఒక కింది స్థాయి కాంట్రాక్టు సిబ్బంది మాత్రం ప్రగతి భవన్ నుంచి వెళ్తున్నటువంటి కంప్యూటర్లకు అవుట్ పాస్ ఇచ్చారని ఇందులో ఇబ్బందులకు రా రావడంతో ఇక్కడ పనిచేసే ఒకరి సహాయాన్ని తీసుకున్నట్లు సమాచారం. అప్పటి సీఎం కేసీఆర్ కు సదరు వ్యక్తి సన్నిహితంగా ఉండడంతో ప్రగతి భవన్ లో పనిచేసే ప్రభుత్వ సిబ్బంది కూడా గట్టిగా నిలువరించలేకపోయినట్లు తెలిసింది. సచివాలయానికి షిఫ్ట్ చేస్తున్నారన్న పేరుతో పాస్ సృష్టించినట్లు తెలిసింది. గత పాలకులు పాలనలో అప్పటి సీఎం కేసీఆర్ పర్యవేక్షణలో ప్రజాధనం దుర్వినియోగమైందని ఎన్నికల టైంలో కాంగ్రెస్ వ్యాఖ్యానించినట్లుగానే కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ సిబ్బంది కూడా ఇదే రీతిలో ప్రభుత్వ నిధులతో కొనుగోలు చేసినటువంటి కంప్యూటర్లు, మొబైల్ ఫోన్లు బీఆర్ఎస్ అధికారం చేజారినటువంటి వెంటనే ఇళ్లలోకి తరలించడం గమనార్హం. తరలించినటువంటి వ్యక్తి బంధువుల వివరాలను రాబట్టి ప్రశ్నించడం, సోదాలు నిర్వహించడం చేస్తే మరిన్ని వివరాలు బహిర్గతమయ్యే ఛాన్స్ అయితే ఉందట. ఇక ప్రగతి భవన్ నుంచి సోమాజిగూడకు వివిధ అపార్ట్మెంట్లకు వెళ్ళినటువంటి ప్రభుత్వ కంప్యూటర్లు, ప్రభుత్వ ఫైళ్లు కూడా మాయమైనటువంటి నేపథ్యంలో ఇక ప్రభుత్వం అయితే సీరియస్ గా తీసుకుంది. ఇంటెలిజెన్స్ అధికారులకు అందినటువంటి సమాచారం మేరకు వారిపై చర్యలు తీసుకొని వారి యొక్క బంధువుల యొక్క వివరాలు వారిని పిలిచి విచారిస్తే కానీ అన్నీ కూడా బయటకు వచ్చే అవకాశాలు ఉన్నాయనే అభిప్రాయంతో వ్యక్తమవుతుంది. సీరియస్ గా ఆ కీలకమైనటువంటి డేటాలు కూడా ప్రభుత్వానికి సంబంధించినటువంటి డేటా కూడా అందులో పొందుపరిచినట్లు తెలుస్తా ఉంది.